546వ నామము బంధమోచని. ఓం బంధమోచన్యై నమః. అజ్ఞానం చేత జీవుడికి కలిగినటువంటి సంసార బంధాన్ని తొలగించే తల్లి. కారాగారం లాంటిది ఈ సంసారం అంటే బంధించేది గనక కారాగారము అన్నారు. ఈ అటువంటి కారాగారం నుండి విడిపించేటువంటి తల్లి. ఈ బంధము నుండి విడిపించి ఏం చేస్తుంది? బంధం పోతే మోక్షము, మోక్షము ఇచ్చేటువంటి తల్లి. బాణాసురుడు అనిరుద్ధుణ్ణి బంధించాడు. బంధిస్తే అతడు అమ్మని ప్రార్థిస్తే ఆ బంధం నుండి విముక్తిని కలిగించింది తల్లి. ఇది దేవీ భాగవతంలో షష్ఠ స్కందంలో ఏకావళి అనే రాజకన్య కాలకేతు అనే రాక్షసుని చేత బంధింపబడింది. యశోవతీ దేవిని ప్రార్థింపగా విముక్తురాలయ్యిందని అక్కడ దాంట్లో దేవీ భాగవతంలో షష్టమ స్కందంలో తెలియజేశారు. అలా అజ్ఞానము ఇక్కడ బాహ్య బంధాల్ని భగవంతుణ్ణి భక్తులు ప్రార్థిస్తే బాహ్య బంధాన్ని తెగద్రించి విముక్తుల్ని చేసింది. అదే ఆర్తిగా ఈ భవబంధాల్ని నుండి విముక్తిని ప్రసాదించమని అమ్మని ఆర్తిగా ప్రార్థిస్తే అమ్మ అజ్ఞానం అనేటువంటి ఈ బంధము నుండి విముక్తుల్ని చేస్తుంది, జ్ఞానప్రదాతల్ని చేస్తుంది, ముక్తి జీవన్ముక్తుల్ని చేస్తుంది. అటువంటి అమ్మ బంధమోచని. అలా 547వ నామము.